అంత్యకాలంలో భగవన్నామమే పరమ ఔషధం. మరణకాలంలో సత్చింతనతో ఉంటే అలాంటి పుట్టుకే లభిస్తుంది. సత్చింతన కాక వేరే ఏ చింతనైనా ఉంటే అందుకు సంబంధించిన పునర్జన్మ కలుగుతుంది. మరణ సమయం ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో తెలియదు. కావున భగవంతుని స్మరణ అనేది మనం నిత్యం చేసుకునే అభ్యాసం చేయాలి. ప్రతి ఒక్కరిలోనూ భగవంతుణ్ణి చూస్తూ గౌరవిస్తూ ప్రవర్తిస్తే తప్పకుండా అంత్యకాల నామస్మరణ లభిస్తుంది. ఏ ఒక్కరి మీద ద్వేషం లేని వారికే ఇది సాధ్యమవుతుంది. ఎందుకనగా వేరొకరిని ద్వేషించే సమయంలో ఒకవేళ మరణం సంభవిస్తే అదే ద్వేషంతో మరు జన్మలో కూడా చివరి వరకు తగువులాడుకునే అటువంటి జన్మే లభిస్తుంది.